Praise the Lord, hallelujah. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరూ క్షేమంగా ఉన్నందుకు నేను ఎంతగానో ప్రభువుని స్తుతించగలుగుతున్నాను. రండి, నేటి దిన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. దేవుని బిడ్డలారా, క్రీస్తు నందున్న ఎడల మనము నూతన సృష్టి, పాతవి గతించాలి, ఇదిగో క్రొత్తవి కావాలి. దేవుని బిడ్డలారా, మనము క్రీస్తునందున్న వారం కనుక మనలో ఇక పాత జీవితంలోని ఆ ఛాయలు కూడా ఉండటానికి వీలు లేదని వాక్యం చెప్తా ఉంది. క్రీస్తునందున్న వారం మనం, క్రీస్తుని కలిగి ఉన్నవారు, రక్షణ పొందిన వారం, మారు మనసు పొందిన వారం. క్రీస్తునందున్న మనం నూతన సృష్టి, పాతవి గతించిపోవాలి. పాత జీవితంలో నువ్వు ఎలాంటి వ్యక్తివైనా కావచ్చు. పాత జీవితం క్రీస్తుని ఎరుగకముందు, క్రీస్తు నిన్ను దర్శించకముందు, క్రీస్తుని కలిగి ఉండకముందు నువ్వు ఎలాంటి ప్రవర్తనైనా కలిగి ఉండొచ్చు. నీ మాట తీరు ఎలా ఉందో, నీ పద్ధతులు ఎలా ఉన్నాయో, నీ నడవడికలు ఎలా ఉన్నాయో, నీ అలవాట్లు ఎలా ఉన్నాయో, ఏది ఏమైనప్పటికీ కూడాను క్రీస్తు శిలువ రక్తములో అవన్నీ కొట్టివేయబడ్డాయి గనక ఇక నుంచి ఇప్పుడు నూతన సృష్టి గనక నీలో పాతవి ఉండడానికి వీలు లేదు. నువ్వు రక్షణ పొంది మారు మనసు పొంది ఇంకా అదే పాత దుర్వాసన నీలో వచ్చినట్లయితే మనము ఎలా ఆత్మీయంగా ముందుకు కొనసాగగలం? అందుకనే వాక్యంలో యేసు ప్రభు వారు ఇలా చెప్తున్నారు. మార్కు సువార్త 2వ అధ్యాయము 21వ వచనాన్ని మనం ధ్యానం చేసినట్లయితే, ఎవడను పాత బట్టకు క్రొత్త గుడ్డ మాసిక వేయడు, వేసిన ఎడల ఆ క్రొత్త మాసిక పాతి బట్టను వెలితిపరచును, చినుగు మరి ఎక్కువవును. దేవుని బిడ్డలారా, క్రొత్త క్లాత్ ఒకటి తీసుకొని దానికి అతుకుగా పాతది వెయ్యం కదా, లేకపోతే పాతదానికి కొత్త క్లాత్ తీసుకొని మనం అతుకు వేయం కదా. కారణం ఏంటంటే ఆ పాతదాన్ని ఈ క్రొత్తది, లేకపోతే ఈ క్రొత్తదాన్ని పాతది చిన్నవిగా చేసేస్తాయి, వాటి యొక్క విలువను పోగొడతాయి. అతుకు ఎప్పుడైనా అతుకే కనుక మనం అతుకు వేసే వారంగానో మాసికను అలా ఉంచే వారంగానో ఉండకూడదు. నీలో పాతవి ఉండకూడదు. అవన్నీ క్రీస్తు ద్వారా, రక్షణ ద్వారా సమాధి చేయబడ్డాయి. నేను నూతన సృష్టి, నూతనము శిశువుని పోలిన వారి, నూతనముగా జన్మించిన శిశువుని పోలిన వారమై ఉండాలి. నీ మాట తీరే కావచ్చు, నీ పద్ధతులు ఏవే కావచ్చు, మరలా పాతవి ఏవి కూడా ఆ వాసన కూడా నీలో రావడానికి వీలు లేదు. క్రీస్తునందున్న మనం నూతన సృష్టి, సమస్తము నూతన పరచబడ్డాయి. ఇప్పుడు నువ్వు క్రీస్తుని ప్రదర్శించాలి. ఇప్పుడు మీరు క్రీస్తు ప్రేమను చూపించగలగాలి. ఇప్పుడు మీరు క్రీస్తు జాలిని, పరిశుద్ధతను, నీతిని, యథార్థతను ప్రచురపరచువారై ఉండాలి. అట్టి రీతిగా ఆత్మీయమైన నడిపింపగలిగిన వారై ఉంటే ఎన్నో ఆత్మ సంబంధమైన దీవెనలు మనం పొందుకోగలం. కాబట్టి పాత వాటిని అన్నింటినీ కొట్టి, నేను పాత వరకు ఇదివరకైతే నేను ఎలా ఉంటే అన్న మాటలు మనం ఎప్పుడూ పలకకూడదు. మనము నూతనంగా మార్చబడిన వారం. క్రీస్తు పాతవన్నీ కొట్టివేశాడు. అగాధ సముద్ర జలముల లోతులోనికి మన పాపాలు పడవేసి ఉన్నాడు. మనల్ని పరిశుద్ధపరిచాడు, పవిత్రపరిచాడు. గనక పాతవి గతించిపోవాలి, సమస్తము నూతనం అవ్వాలన్న ఉద్దేశాన్ని కలిగిన వారే పాత వాటన్నిటిని విడిచిపెట్టండి. ఎంతటి కఠినాత్ములైన మాటలు కలిగిన వారైనా, కోపం పద్దాకల మాటి మాటికి నీకు కోపం ఎందుకు వస్తుంది, మాటి మాటికి నోరు ఎందుకు జారుతున్నారు, మరలా చేతులు ఎత్తుతున్నారు, అవన్నీ పాత స్వభావం కదా. క్రీస్తులో ఆ స్వభావానికి చోటు లేదు కదా. క్రీస్తులో అట్టి ప్రవర్తనకు ఏమాత్రమును చోటు లేదు కదా. కయ్యానికి కాలు దువ్వేవారిగా ఉండక సమాధానపరిచేవారిగా ఉండాలి. దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకునండి. కాబట్టి మీ ప్రవర్తన నూతన ప్రవర్తన పోలిన వారై ఉండాలని, నూతన ప్రవర్తన కలిగిన వారై ఉండాలని తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. కలిసి రండి, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. ఎవడైనాను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి అని లేఖనాలు సెలవిచ్చినట్లుగా నిజమే. మేమందరము నూతన సృష్టి కలిగిన వారమై, నీ ప్రవర్తనలో నిన్ను కలిగిన వారమై నిన్ను పోలి జీవించగలిగిన కృప మాకు దయచేయండి. ఎక్కడా పాత ప్రవర్తన మాలో లేకుండా నూతన స్వభావాన్ని, నవీన స్వభావాన్ని ధరించుకున్న వారమై ముందుకు వెళ్ళగలిగిన కృపను మాకు దయచేయండి. నీ బిడ్డలందరినీ వాక్య పరిచర్యలో దీవించినందుకు వందనాలు. విన్న ప్రతి వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి పనుల్లో, ప్రయత్నాల్లో, వారి అవసరతల్లో, అక్కర్లో మీరే తోడేయండి, నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నామని నేటి దినం నాయన నీ బిడ్డలందరికీ కూడా మీరే తోడేయండి, నీ దీవెనలు దయచేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎంతగా మీరు ఆదరిస్తున్నందుకు వందనాలు. మీ ప్రార్థన అవసరతలు అక్కర్లు మాకు తెలియపరచండి. మేమును అనుదినం మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఈ Zion97 అనే యూట్యూబ్ ఛానల్ లింకును ప్రోత్సహించి అనేకులకు తెలియపరిచి షేర్ చేయండి. దేవుడు మీకు తోడైయుండును గాక. ఆమేన్.